నమస్తే, welcome to Turpu T V. Srikakulam జిల్లా పలాస నియోజకవర్గం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఈ రోజు ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి స్పందన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు తమ సమస్యలను తెలియపరుచుకున్నారు. ఇదే కార్యక్రమంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఒక వినతి పత్రం అందజేశారు. దున్న కామలమ్మ కుమారుడు దున్న కేశవరావు కామ్రేడ్ ను పద్నాలుగు సంవత్సరముల క్రితం అరెస్ట్ చేశారు. ఇప్పటికీ అతను జైల్లో ఉన్నారని, దేశంలో ఎంత పెద్ద తప్పైనా ఇన్ని సంవత్సరాలు శిక్ష ఉంటుందా అని ఆశ్చర్యానికి గురయ్యారు. దున్న కామలమ్మ మీడియాతో నా కొడుకును పద్నాలుగు సంవత్సరాల క్రితం లొంగిపోయాడు, ఇప్పటికీ విడిచిపెట్టడం లేదు అని ఎస్పీకి ఫిర్యాదు చేశామని అన్నారు.
P one by two thousand nineteen case, four ninety two case. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను రావట్లేదంట కోర్టుకి. ఒకసారి మీరు చెక్ చేసి నాకు కాల్ చేయండి. కను
చిట్టి సైడ్లే. ఇట్లు సైడ్లే.
వదిలించారా?
కనుక్కొని చెప్తారు. రెవెన్యూ సైడ్ నుంచి ఉండాలి. సో అవి ఏంటంటే ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం టైం పడుతుంది. కొన్ని ఏంటంటే ప్రాపర్టీ అఫెన్సెస్లో రికవరీ కాలేదు మాది ఇంకా అని చెప్పి కొన్ని ఇష్యూస్ చెప్తున్నారు. అంటే పాత కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మార్చ్లోటివి, ఫిబ్రవరిలోటివి, అవి వాటిల్లో వాళ్ళకి చెప్తున్నాం. మనకి ఏంటంటే వాటిల్లో ప్రాపర్టీ అఫెన్సెస్లో ఎలా ఉంటుందంటే కొన్ని గ్యాంగ్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి, వాళ్ళు దొరకాలి, వాళ్ళ దగ్గర నుంచి రికవరీ అవ్వాలి, అవన్నీ చెప్తున్నాము. సో అవి కొన్ని ఉన్నాయి. కొందరికి ఏంటంటే ఆల్రెడీ రికవరీ అయిపోయింది, అది కోర్టులో ప్రొసీజర్ తెలియడం లేదు వాళ్ళకి. సో అవి కొన్ని చెప్పాల్సి వస్తుంది. కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఎక్కువ ఇవే వస్తున్నాయి ఇటు సైడ్ అయితే. ఈ టూ వీక్స్లో చూసింది అయితే ఇంకా ఫర్దర్గా చూడాలి ఎట్లా ఉంటుందో చూడాలి.
సో ఈ పరిష్కారం అనేది కాలక్రమేణా జరుగుద్ది, అందరికీ తెలిసిందే. సో ఇదైతే మాత్రం ఎప్సెట్ సార్. ఇంకా మీరు వచ్చిన తర్వాత ఇదివరకు ఎప్పుడు ఇయర్లీ వన్స్, సిక్స్ మంత్స్కి వన్స్
రికార్డ్ చేయకండి.
ఇది నల్లబొడ్లూరు గ్రామము. నేను దున్న కోమలమ్మను. నా కొడుకు మావోయిస్టులో పనిచేసిన పద్నాలుగు సంవత్సరాలు ఏజ్ అవుడు వెళ్ళిపోయినాడు. ఇరవై రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడో పోయినాడో అని అనుకున్నా, నాకు తెలియలేదు. ఇప్పటికైతే అప్పుడు ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అవుతుంది. సిలిండర్ అయ్యి ఇక్కడోటి ఇందిరా సత్తిరెడ్డి, అప్పుడు డీజీపీ అరవిందరావు ఉన్నప్పుడు జుట్టు జగల్లోకి ఉన్నాడు, సిలిండర్ చేసినాము ఇక్కడ హైదరాబాద్లో. సిలిండర్ చేసి ఇంటికి పంపించినారు. మూడు రోజుల నుంచి అప్పుడు జుట్టు జగల్లోకి ఎమ్మెల్యే అయింది కాబట్టి ఎస్పీ డిఎస్పీ రమ్మంటాను పంపించేస్తాను అని పంపించినాము. పంపిస్తే పలాస డిఎస్పీ ఆఫీస్ కాడే ఒడిశా వాళ్ళకి ఇక్కడ ఎస్పీ వాళ్ళు తెచ్చి అప్పచెప్పేసినారు. అప్పచెప్పేసి అక్కడోటి లక్ష్మీ సాగర్ సినిమా వాళ్ళు కాడ దొరుకుతాడని చెప్పి దొరికినాడని చెప్పేసి ఈ కేసులు ఒడిశాలో పెట్టేసి ఇన్ని రోజులు అయ్యింది. మరి తిరుగుతాను ఒడిశాకి వల్ల ఇప్పుడు సుప్రీంకోర్టులో వేసి ఉన్నాము. కాడనేది పొడినేది పదమూడు సంవత్సరాలు అయింది. ఇప్పటికైనా రెండు ప్రభుత్వాలు న్యాయం చేసి నాకు ఏమైనా నా కొడుకు నాకు అప్పచెప్తారని నేను కోరుకుంటాను.
ఇప్పుడు ఎస్పీ గారికి ఏమని చెప్పావు ఇప్పుడు?
ఇప్పుడు ఎస్పీ గారికి ఏమని చెప్పారంటే ఎస్పీ గారు న్యాయం చేస్తామని అన్నారు. అడిగి నేను ప్రయత్నించి చెప్తానని అన్నారు. అంతే, మరి ఇంకేం చెప్పలేదు. మరి ఎస్పీ గారు ఆ రిపోర్ట్ ఇచ్చాము, ఇచ్చింది.
ఆ రోజు ఆయన రెండు వేల పదకొండు మేలో స్వచ్ఛందంగా సరెండర్ అయ్యారు. సరెండర్ అయిన తర్వాత చర్చలకని ఒకసారి మామూలుగా ఆయన్ని ఇంట్రాగేట్ చేసి పంపిస్తామని ఆఫీస్కి పిలిచి ఆ రోజు నుంచి వాళ్ళ ఆయన్ని ఒరిస్సా పోలీసులకు అప్పచెప్పారు. ఏమైందో తెలీదు. పద్నాలుగు సంవత్సరాలుగా పదమూడు సంవత్సరాలుగా ఆయన ఒరిస్సా పోలీస్ స్టేషన్లోనే మగ్గుతున్నారు. ఏ శిక్షకైనా మన భారతదేశంలోని రాజ్యాంగం ప్రకారం పద్నాలుగు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండదు. ఆ పద్నాలుగు సంవత్సరాల కన్నా నిండిపోతుంది. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మీద మేము ఏమి అనడానికి లేదు, కానీ అతనికి ఎప్పుడు విడుదల చేయాలన్నా ఏదో కొత్త కేసులు పెడుతూ అతన్ని లోపలే ఉంచుతున్నారు. పదమూడు సంవత్సరాలుగా పోలీ జైల్లో మగ్గుతున్న అతను కొత్తగా చేస్తున్న నేరాలు ఏవీ లేవు, పెట్టిన కేసులే పెడుతున్నారు. ఈరోజు ఎస్పీ గారితో కలవడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వ్యక్తిగా చాలా చక్కగా స్పందించారు. నా లెవెల్ కన్నా ఇది పెద్దదైనా ఖచ్చితంగా సీనియర్స్ దృష్టిలో తీసుకువెళ్తామని. రెండు వేల పద్నాలుగులోని నాన్నగారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అప్పుడు అలా అప్పుడు సెక్రటరీ అనురాధ గారి ద్వారా inter state police officers meet కూడా చేయడం జరిగింది. కారణం అనేది ఎవరికీ తెలియట్లేదు, ఆ డిపార్ట్మెంట్కే తెలియాలి. అతన్ని మాత్రం బయటికి రానియకుండా ఉంచుతున్నారు. పద్నాలుగు సంవత్సరాలు నిండుతుంది. ఒక్కసారి మన ఎస్పీ గారి ద్వారా మళ్ళీ సీనియర్స్కి అది చెప్పగలిగితే అతను బయటకు వస్తారని నాకు ఆశతో ఆ తల్లికి హెల్ప్ చేయాలని మేము వచ్చాము. ఆయన బయటకు వస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం.